హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఐరాల మండలం పాతపాలెంలో వెలిసిన ఓం శక్తి ఆలయం ఇది రోడ్డు పక్కనే ఉంది. ఇది అతి తక్కువ కాలంలోనే పేరు ప్రఖ్యాతలుగాంచిన ఆలయం. ఇక్కడ ప్రతి సంవత్సరం వందలు వేల సంఖ్యలో ఓం శక్తి మాలలు వేస్తుంటారు.
సరే, నేను పిల్లలకు వాళ్ళ స్కూల్ ఉంది, రెడీ చేయాలి.
ఈ ఐరాల మండలంలో చాలా ప్రసిద్ధిగాంచిన ఓం శక్తి ఆలయం.
నన్ను నీళ్ళని తీసేసాను.
చాలామంది భక్తులు మా కోరికలు నెరవేరాయంటూ చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ముందు బావి ఉండేది. ఆ బావి పూర్తి చేసి తర్వాత ఇక్కడ గుడి నిర్మించారు. ఈ గుడిలో ప్రతినిత్యం పూజలు, అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. మండలంలోనే చాలా పేరు ప్రఖ్యాతలుగాంచిన ఓం శక్తి ఆలయం ఐరాల.